పాకిస్తానీయులు vande mataram పాడారు. మీరు విన్నది నిజమే. ఇది ఎక్కడ పాకిస్తాన్లో జరిగితే ఎలా వాళ్ళెందుకు పాడతారో, అది భారత భారతదేశానికి సంబంధించినటువంటి గేయం కదా, వందే మాతరాన్ని పాకిస్తాన్ వాళ్ళు ఎందుకు పాడతారని మీరు అడగచ్చు. కానీ పాకిస్తాన్ వాళ్ళు కూడా వందే మాతరాన్ని పాడడం జరిగింది. ఇది ఇక్కడ కాదు, భారత్ పాకిస్తాన్ సరిహద్దులు అయితే కాదండి, ఇది లండన్లో జరిగింది. విషయానికి వస్తే కనుక దాదాపుగా మొన్న ఆదివారం లండన్లో అనేక మంది భారతీయులు ఒక నిరసన ప్రదర్శన చేపట్టారు. అటు చైనాకి పాకిస్తాన్కి అగైనిస్ట్గా భారత్ మీద చేస్తున్నటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో, సరిహద్దు ఉద్రిక్తతలు ఏవైతే ఉన్నాయో వీటి మీద ఈ రెండు దేశాల తీరును నిరసిస్తూ మన భారతీయులు లండన్లో నివసిస్తున్నటువంటి చాలా మంది దీనికి సంబంధించి నిరసన గళం ఎత్తారు. అయితే దీనికి సంబంధించిన ఆ ప్రొటెస్ట్ జరుగుతున్నప్పుడే ఆల్రెడీ విదేశాల్లో ఉండి ఎవరైతే చూస్తున్నారో పాకిస్తాన్ దేశీయులు, అటు పాకిస్తాన్ కానీ china కానీ చేస్తున్నటువంటి పనులు చూస్తున్నారో వాళ్ళ మీద చిరాకు వచ్చినటువంటి వాళ్ళు ఈ కాలంలో ఈ యుద్ధాలేంటి, ఈ సరిహద్దు గొడవలేంటి, వీటి మీద కనీసం బుద్ధైనా ఉండక్కర్లేదా పాలకులకి చేయడానికి అన్నటువంటి ఉద్దేశంతో భారతీయులకి మద్దతుగా అలాగే అటు కొంతమంది లండన్ పౌరులు కూడా జాయిన్ అయ్యి అక్కడ వందే మాతర గీతాన్ని ఆలపించడం జరిగింది. అయితే అక్కడ ఉన్నటువంటి భారతీయులు ఇలా పాకిస్తాన్ వాళ్ళు వచ్చి మనతో vande mataram పాడుతున్నారు అన్నటువంటి చూసి ఇంకా హుషారుతో వాళ్ళందరినీ కూడా దగ్గరకు తీసుకుని మనం గొడవలు లేకుండా ఉండాలి, మనం ఇలా శాంతి కోసం పోరాడాలి తప్పితే మనం ఎప్పుడు యుద్ధాలకు వెళ్ళకూడదు అన్నటువంటి ఒక సందేశాన్ని ప్రపంచానికి వాళ్ళు పంపించారు. ఇది vande mataram పాకిస్తానీయులు పాడడం వెనకాల ఉన్నటువంటి కథ.